Welcome to నేను మీ Maddukuri. మరి పెద్ద పండుగ నాడు పులిహార చేసుకోకపోతే ఎలాగా? పెద్దలకు పేరెంటకం పెట్టుకుంటాంగా, మరి పులిహార కంపల్సరీ చేసుకోవాలి. కంపల్సరీ పులిహార చేసుకోవాలని చింతపండు పులిహార నానమ్మ మరి చేసి మీ ముందుకు వచ్చేసింది. కొత్తవారైనా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా పాతవారు చూస్తే లైక్ చేయండి. చిన్నపిల్లలు పెద్దవారు ఎవరైనా కూడా చింతపండు పులిహార ఈజీగా చేసుకోవచ్చు. మరుసటి రోజుకున్నా కూడా అలాగే ఉంటుంది, నమ్మండి. టేస్ట్ మరింత పెరుగుతుంది మరుసటి రోజుకి. మరి మీ గోదావరి ఆడపడుచుని ఇలాగే ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ
మేము గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే నేను 4 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. చిన్న గ్లాస్ తోటి 4 గ్లాసులు బియ్యం తీసుకుని 8 గ్లాసులు వాటర్ పోసుకోండి. మీరు ఏ గ్లాస్ తోటి అయితే తీసుకుంటారో ఆ గ్లాస్ తోటి 8 గ్లాసులు వాటర్ పోసుకోండి. చెయ్యి ఇలా పెట్టుకుంటే మనకి 2 కనుపులు ములిగేటట్టు కూడా చూసుకోవచ్చు. అదొక టెక్నిక్ అన్నమాట. నేనైతే 8 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. 4 గ్లాసులకి 2 పెద్ద నిమ్మకాయలంతా చింతపండు తీసుకున్నాను. గుప్పుడు చింతపండు అన్నమాట. మా చింతపండులో చాలా పులుపు ఎక్కువ ఉంటుంది, పువ్వు పండు చాలా గుజ్జు కూడా బాగా వస్తుంది. చింతపండుని బట్టి నానబెట్టుకోండి అమ్మ, క్వాంటిటీని బట్టి నానబెట్టుకోండి. నేను 4 గ్లాసులకి 2 పెద్ద నిమ్మకాయలంతా అంటే గుప్పుడు చింతపండు నానబెట్టానన్నమాట. కడిగేసి చింతపండు మరిన్ని నీళ్ళు పోసి పక్కన పెట్టుకుని బియ్యం కాసేపు నానిన తర్వాత అన్నం వండుకుంటే పొత్తులా ఉంటుందన్నమాట. ఆ బియ్యంలో కొంచెం ఆయిల్ రవంత ఉప్పుగల్లు వేసి వండండి. మరి పులిహార కదా, అన్నం మెతుకు ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది ఆయిల్ వేయడం వల్ల. అది క్లిప్ మిస్ అయింది, కొంచెం ఉప్పుగల్లు వేసాను రవంత లక్ష్మీదేవి అని చెప్పేసి. ఈ అన్నం ఉడికే లోపల మనం ఏం చేద్దామంటే చింతపండు గుజ్జు తీసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు ఇలా పిసికేసి చిల్లుల జంగడీలో పోసి పామేయండి. ఒక్క విజిల్ వేసాక కొంచెంసేపు సిమ్లో పెడితే అన్నం పొత్తులా ఉడుకుతుంది. ఒకే ఒక విజిల్ వేయించి, పులిహార అన్నం గట్టిగా ఉండాలి, మెత్తబడకూడదు. అందుకని ఒక విజిల్ వేయించి కొంచెం సేపు సిమ్లో ఉంచి పొయ్యి కట్టేస్తాను. అన్నం పొత్తులా ఉడుకుతుంది. ఈ లోపల చింతపండు మొత్తం గుజ్జు తీసేసుకోవచ్చు. రెండోసారి కూడా ఇలా పిసికి పోసేసి చక్కగా పాత చింతపండు ఇలా పిసికి చక్కగా పావేస్తే గుజ్జు మొత్తం వచ్చేస్తుంది, సరిపోతుంది. సరిపోకపోతే లాస్ట్లో ఒక్క నిమ్మకాయ పిండుకోవచ్చు, కానీ నాకైతే కరెక్ట్గా సరిపోతుందని అనిపిస్తుంది అన్నమాట. ఈ చింతపండు పడేయకుండా పూజ సామాన్లు అవి తోముకుంటే మరి పండగ దేవుళ్ళు అవి ఉంటాయి కదా, అవన్నీ తోముకోవచ్చు. పూజ సామాన్లు అవి పక్కన పెట్టుకుందాం. చింతపండు ఏది కూడా వేస్ట్ చేసుకోకూడదు. చింతపండు గుజ్జు వేసేసి పొయ్యి అంటించి ఒక బెల్లం ముక్క, ఒక స్పూన్ పచ్చికారం, ఇది కూరకారం అయితే కాదు, పచ్చికారం వేయండి. గుళ్ళో పులిహారలా వస్తుంది, అద్భుతంగా ఉంటుంది. మరుసటి రోజుకుంటే మగ్గి కొంచెం రుచి వస్తుంది నమ్మండి. రుచికి సరిపడగా ఉప్పు వేసుకుందాం. పులిహారలో రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని ఆ బెల్లం ముక్క కరిగిపోతుంది వేడికి. ఇలా నొక్కితే అట్లగడతో కరిగిపోతుంది.
అల్లం స్కిన్ తీసేసుకుని ఇలాగా శుభ్రంగా కోరుకుందాం. నేను మరింత అల్లం వేస్తాను. చింతపండు పులిహార అంటే అల్లం మనం ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే ఈ పెద్ద ముక్క మొత్తం కోరేస్తానన్నమాట. కోరేసి 4 గ్లాసులు బియ్యమే కాబట్టి పెద్ద ముక్క మొత్తం కోరేస్తే చిన్న ఉసిరికాయ అంత అవుతుంది, ఒక స్పూన్ అల్లం అవుతుంది అన్నమాట. ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఇలా పక్కన చూడండి, చిన్న ఉసిరికాయ ఎంత, ఒక స్మాల్ ఉసిరికాయ ఎంత, ఒక చిన్న స్పూన్ అవుతుంది. మళ్ళీ స్పూన్తో కూడా చూపెడుతున్నాను. చిన్నపిల్లలు కూడా చేసుకునేటట్టు 1కి 2 సార్లు అన్నీ వర్ణించి వర్ణించి చూపెడుతున్నాను. నేనైతే చిన్న ఆవాలు ఇలా పొడిగొట్టుకుని డబ్బాలో పెట్టుకుని డీప్లో పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడైనా కూరల్లోకి ఇలా పులిహోరకి యూజ్ అవుతుంది. నేను 4 గ్లాసులకి ఒక స్పూన్ ఆవపిండి తీసి పక్కన పెట్టాను అనమాట. ఇలా చేసుకోండి అమ్మా. ఆవాలు చిన్నవి చిన్నవి వాడండి, బాగుంటుంది, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇలా డీప్లో పెట్టేసుకుంటాను నేను మళ్ళీ. ఈ లోపల బెల్లం కరిగింది చూడండి. ఇలా ఒక్క నొక్కు నొక్కితే మెత్తగా కరుగుతుంది. ఈ బెల్లం, చింతపండు, ఉప్పు, కారం మొత్తం 4 కలిపి ఉడికితే అద్భుతంగా ఉంటుంది. ఇందులో ఓ నూనె చొక్క వేసాను, అది కూడా క్లిప్ మిస్ అయింది. ఒక్క నూనె చొక్క వదిలేయండి, బాగా ఉడుకుతుంది, అద్భుతంగా ఉంటుంది. చూడండి, ఇలా ఉడికితే చాలు, ఈ పదును ఉడికితే చాలు, అంతే. పొయ్యి కట్టేసి చింతపండు గుజ్జు కూడా పక్కన పెట్టేసుకుందాం. చాలు, ఇంక ఎగిరిపోతుంది మీకు. అందుకే ప్రతిదీ 1కి 2 సార్లు చిన్నపిల్లలు, పెద్దవారు అందరూ ఎవరైనా రెడీ చేసుకోవచ్చు. చింతపండు పులిహోర ఇలా చేసి చూడండి, అద్భుత అంటారు. కరివేపాకు ఇలాగే అన్ని పోపులు అన్నీ ముందు పెట్టేసుకోండి. పచ్చిమిరపకాయలు, మినప్పప్పు, శనగపప్పు, చిన్న ఆవాలు మళ్ళీ మీకు చూపెడుతున్నాను చూడండి. చిన్న ఆవాలు, జీలకర్ర, వేరుశనగ గుళ్ళు, ఎండుమిరపకాయలు ఇలా తీసుకోవాలి. 4 బెడిగేకాయలు తీసుకోండి, 4 గుంటూరుకాయలు తీసుకోండి. కలర్ఫుల్గా బాగుంటుంది, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. బేడిగేకాయలు అయితే 2 చిదుపుతాను, కొంచెం జీడిపప్పు తీసుకున్నాను. అన్నం చూడండి చక్కగా మెతుకు మెతుకు అంటుకోకుండా ఇలా వస్తుందన్నమాట. మనం అన్నంలో వేసుకున్నంత రవ్వంత ఉప్పుగల్లు లక్ష్మీదేవి అని పులిహోరకి ఎప్పుడూ ఒక ఉప్పుగల్లు వదిలేయాలి, కుక్కరికి ఇంచు కూడా అంటుకోలేదు. చూడండి, ఇలా పలుకు పలుకుల కింద ఉండాలి. కొంచెం నూనె వేయడం వల్ల పలుకు పలుకుల కింద వస్తుందన్నమాట. ఇప్పుడు నేను కూర పెట్టుకున్నటువంటి అల్లం, ఆవపిండి కూడా వేసేసాను. ఇప్పుడు పసుపు ఇలా కొంచెం నువ్వుల నూనె వేసి పసుపు వేసి అన్నానికి పసుపు నూనె పట్టించుకోవాలి. చింతపండు పులిహోరకి ఇది ప్రథమ పాత్ర పోషిస్తుంది, గమనించాలి. ఇలా చేసి చూడండి, అద్భుత అంటారు. మేము ఎప్పుడూ చేసుకోలేదు అంటారు, అంత అద్భుతంగా ఉంటుంది. పచ్చికరివేపాకు పోసేసి అన్నం పైన అలా కప్పి పెట్టండి. వేడివేడి అన్నం అలాగా కరివేపాకు మీద వేయడం వల్ల ఆ ఫ్లేవర్ మొత్తం కూడా అన్నానికి పడుతుంది అన్నమాట. అన్నానికి బట్టి మీరు నమ్మరు, అంత టేస్ట్ వస్తుంది. చిన్న చిన్న చిట్కాలమ్మ ఇవన్నీ. చిన్న చిన్న చిట్కాలు పాటించి మీరు ఇలా వంట చేయండి. మీ ఇంట్లో వాళ్ళ పులిహోర ఏంటి కొత్త రుచితో చేసావు, ఇంత బాగుంది ఏంటి అంటారు. మరి నూతన సంవత్సరంలో సంక్రాంతికి ఇలా పులిహోర చేసుకోవాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ ఇలా నానమ్మ చేసినటువంటి పులిహోర ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. చింతపండు మొత్తం చేతితోటి ఊడిసేసి వేసేసుకుని చేత్తో కలుపుదాం. చేత్తో కాలుతుంటే కనుక గరిటతో కలపండి. నాకు కూడా ఈ మధ్యకాలంలో వేడి అస్సలు పట్టట్లేదు. వయసు అయ్యి కొలిది చేతులకు వేడి పట్టట్లేదు. అందుకని నేను కూడా తీసేసి గరిటెతోటే కలుపుతున్నాను అన్నమాట. అంతే, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఇప్పుడు ఉప్పు ఇప్పుడే తెలిసిపోతుంది మనకి. ఇంకా పోపు వేసుకోవడమే. నానమ్మ పులిహోర చేయడం ఎంత ఈజీయా అని ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయేలా చేసి చూపెడుతున్నాను. మరి చేయండి. ఇంతవరకు ఆదరిస్తున్న అరిసెలు, పోకండలు, కొమ్ములు, కారపూస, మరి అన్ని వంటలు కూడా, మైసూరు పాకం, రిబ్బన్ పకోడీలు ప్రతి ఒక్కటి కూడా చక్కగా ఆదరించారు. మేము చేసుకున్నాం నానమ్మ, అద్భుతంగా వచ్చినాయి అంటే జీడిపప్పులు వేయించి తీసేద్దాం ముందు, లేకపోతే జీడిపప్పులు మాడిపోతాయి. అందుకని చెప్పేసి వేరుశనగ గుళ్ళు ఎప్పుడు 30% వేగితేనే కానీ శనగపప్పు మినప్పప్పు వేయకూడదు. వేరుశనగలు తొందరగా వేగవు. ఈ లోపల జీడిపప్పు కొంచెం వేగితే చాలు, ఇలా తీసేయచ్చు అన్నమాట. తీసి పక్కన పెట్టుకుందాం. ప్రతి ఒక్కరూ అరిసెలు పోకండ్లు అవి ట్రై చేసి చాలా బాగా వచ్చినాయి, చాలా అద్భుతంగా వండుకున్నాం నాన్నమ్మ thank you అంటే ఎంతో సంతోషపడిపోతున్నాను. మరి నాకు తెలిసిన విద్య మీరు అందరూ కూడా ట్రై చేస్తుంటే చాలా సంతోషంగా ఉంది. 10 మందికి పంచిపెట్టాలమ్మ. మన చేతిలో ఉన్న విద్యని 10 మందికి పంచిపెట్టడంలో ఎంతో సంతోషం ఉంటుంది. మినప్పప్పు శనగపప్పు కూడా వేసేసాను. ఎప్పుడు నువ్వు 30% వేగిన తర్వాతే వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, మినప్పప్పు వేయాలి. ఈ మూడు కూడా కొంచెం బ్రౌన్ వస్తున్నాయి అన్నప్పుడు ఇంకా కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయలు, తెలిసిన పోపు ఇదంతా తర్వాత వేయచ్చు. ఇలాగా విడివిడిగా వేయించుకోవాలమ్మా. వేగితేనే పోపు రుచి అద్భుతంగా ఉంటుంది. చిన్న చిన్న చిట్కాలు పాటించండి. చిన్న చిన్న చిట్కాలు పాటించి ఇలా నానమ్మ చెప్పినట్టుగా చేసుకోండి. సంక్రాంతికి పులిహోర అద్భుతంగా ఉంటుంది. మీకు నచ్చితే ఇందులో పొటాటో కర్రీ చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. నేను అయితే పొటాటో కర్రీ చూపించట్లేదు, ఓన్లీ పులిహోర మాత్రమే చూపిస్తున్నాను. పొటాటో కర్రీ అందరికీ వచ్చిందే కదా, పొటాటో కర్రీ చేసుకోండి. పెద్ద పండుగ నాడు పులిహోరలో కాంబినేషను పొటాటో కర్రీ అద్భుతంగా ఉంటుంది. ఎండుమిరపకాయలు కూడా వేసేసాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసి ఇంక ఏగిపోయింది పోపు. బాగా ఏగిపోయిన తర్వాత ఇంగువ జోడించుకోవాలి. నేనైతే ఇంగు మరింత వేస్తాను, నమ్మండి. ఇంగు ఇలా పోయాలి, పోస్తేనే పులిహోర అద్భుతమైన రుచి వస్తుంది. ఈ పులిహోర మేము ఎప్పుడూ చేసుకోలేదు అంటారు. అంతే, పోపు ఏగిపోయింది, బ్రౌన్ కలర్ రావాలి ఇలా పప్పులు. చక్కగా అక్కడ ఉప్పు చూసుకున్నాను. చింతపండు గుజ్జు అది పట్టించేసిన పులిహోరకి ఇలాగా పోపు పోసేసి కొంచెం అన్నం అందులో వేసి మూకుట్లోను ఇలా తుడిచి పోసేయండి, తప్పేం లేదు. ఇంగు ఉంది దాన్ని, ఆ ఇంగు ఉన్నప్పుడు కొంచెం అన్నం ఇలా వేసేసి తుడిసి చక్కగా పోసేసుకోండి. అంతే, రెడీ.
చింతపండు పులిహార అద్భుతమైన రుచితోటి రెడీ అవుతుంది. చింతపండు అయితే మీ పులుపుని బట్టి నానబెట్టుకోండి అమ్మా, కొంచెం ఎక్కువ కమ్మీ అవుతుంది. కొత్తవారు ఎవరన్నా ఉంటే కొంచెం ఎక్కువ ఉడకబెట్టుకోండి. కొంచెం గుజ్జు మిగిలిందనుకోండి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 2 రోజులు పోయాక పులుసు ఇప్పుడు పిండిలో వేసుకోండి, చాలా బాగుంటుంది. ఏది వేస్ట్ అవ్వదు. గిన్నెలో గుడిసిపెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 రోజులు పోయాక ఈవినింగ్ డిన్నర్ పులుసు ఇప్పుడు పిండి చేసుకుంటే అందులో వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఎండుమిరపకాయలు నేను 4-5 ఇలా నలిపేస్తాను. వేడి వేడి మీద ఉండగా నలిపేస్తే చిన్న చిన్న పలుకులు పంటి కింద పడితే భలే ఉంటుంది. ఉప్పు అవుతే సరిపోలేదు, ఇంకొంచెం ఉప్పు వేసి కలుపుతున్నాను. ప్రతి ఒక్కరూ సంక్రాంతికి నేను పెట్టినటువంటి పిండి వంటలు ప్రతి ఒక్కరూ వండుకుని నానమ్మ అద్భుతంగా వచ్చాయి మేము రెడీ చేసుకున్నామంటే సంతోషపడిపోయాను. Thank you.
మేము గోదారోళ్ళమండి.
మరి నా ఛానల్ని ఇంతలాగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నేనైతే పులిహోరను 2 గిన్నెల్లోకి ఎత్తుతాను. ఒక గిన్నె అయిపోయిన తర్వాత ఇంకో గిన్నె తీసుకోవచ్చు. ఒకే గిన్నెలోకి ఎత్తితే ఆ చెయ్య ఈ చెయ్య తగిలితే స్మెల్ వస్తుంది అన్నమాట. అది గమనించండి. ఇది ఒక రకం చిట్కాయే. 2 గిన్నెల్లోకి ఎత్తుకుంటే ఒక గిన్నె ముందు కానిచ్చేసుకున్న తర్వాత ఈవినింగ్ కావాలంటే ఇంకో గిన్నె తీసుకోవచ్చు. మీకు నచ్చితే పొటాటో కర్రీ చేసుకోండి, తప్పేం లేదు. ఇలా 2 గిన్నెల్లో తీసుకోండి అమ్మా. 2 గిన్నెలో తీసుకుంటే ఒక గిన్నె ఖాళీ అయిన తర్వాత ఇంకొక గిన్నె సాయంత్రం పట్టుకొచ్చి డైనింగ్ టేబుల్ పెట్టుకోవచ్చు. నచ్చితే కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసి ట్రై చేసి ఎలా వచ్చింది తెలియపరచండి.